పండ్లల్లో రారాజు మామిడి. మామిడి పండు తింటే ఆ మజానే వేరు. అలాంటి రారాజుకు ఈ ఏడాది గడ్డు పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఫలరాజు మామిడికి మంచు దెబ్బ తగులుతోంది. ఆలస్యంగా పూస్తున్న పూత నిల్వకుండా పోతుంది. రాత్రి మంచు, పగలు ఎండలకు పూత రాలిపోతుంది. దీంతో ఎన్నో ఆశలు పెట్టుకున్న మామిడి రైతులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు.
మామిడికి మంచు దెబ్బతో ఆలస్యమైన పూత. ఎన్ని మందులు స్ప్రే చేసినా నిలవని మామిడి పూత. మామిడి రైతులకు ఈ ఏడాది గడ్డు పరిస్థితులు. వాతావరణంలో మార్పులతో తగ్గనున్న దిగుబడి. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో వేలాది ఎకరాల్లో రైతులు మామిడి తోటలు సాగు చేస్తున్నారు. ఫలరాజుగా గుర్తింపు పొందిన ఈ పంటలో కొన్ని సీజన్లుగా రైతులు ఆశించినట్లుగా కాత రావడం లేదు. ఏటా పూత దశలో వాతావరణం అనుకూలంగా లేకపోవడం, చీడపీడలు ఆశించడం వంటి కారణాలు రైతులను వేధిస్తున్నాయి. ఈ సీజన్లోనూ మామిడి రైతులకు అవే సమస్యలు పునరావృతమై ఆందోళనకు గురిచేస్తున్నాయి. ప్రస్తుతం పూత రావడానికి, వచ్చిన పూత నిలబెట్టుకోవడానికి రైతులు పలు రూపాల్లో తీవ్రంగా శ్రమిస్తున్నారు.
సుమారు ఇది మూడు ఎకరాల తోట అండి. అడ్వాన్స్ ఫస్టే కడుతుందండి, అప్పుగా రూపంగా తెచ్చి కడుతున్నాం. మూడు సంవత్సరాలు చేస్తున్నాయండి. ప్రతి ఒక్క సంవత్సరం కూడా పూత వచ్చినట్టే వస్తుంది, కాపు అనేది ఆగట్లేదు. ఈ సంవత్సరం కూడా మందులు కొట్టాం, బాగానే ఉందనుకున్నాం. తీరా చూస్తే మొత్తం మాడిపోయిందండి. మంగు టైపులో వచ్చేసి పూత మొత్తం మాడిపోయింది. ఎక్కడో ఒక ఉన్న పిందెకి కూడా దానికి ఒక రేటు కూడా ఉంటుందో లేదో తెలియని పరిస్థితి ఉందండి. మొత్తం అప్పులుగా ఉంటుంది ఎప్పుడు చూసినా కూడా ప్రతి సంవత్సరం. ఇంకా వస్తుంది ఇంకా వస్తుంది చూస్తున్నాం, ఆశ పెట్టుకునే ఉంటున్నాం. కానీ ఏదన్నా ఉంటే గవర్నమెంట్ ద్వారా ఏదైనా రైతు ఇలాంటి కౌలుదారు రైతు బాగు పెట్టాలని కోరుకున్నా సార్.
ఖమ్మం జిల్లాలో ముప్పై రెండు వేల ఎకరాల్లో మామిడి తోటలున్నాయి. వీటిలో ముదురు, లేత తోటలు కూడా ఉన్నాయి. చిన్న రసాలు, బంగినపల్లి, తోతపూరి, పెద్ద రసాలు, ముంతమామిడి, హిమాం పసందు, జాంగిరి, మల్లిక వంటి మామిడి రకాలను సాగు చేస్తున్నారు రైతులు. సత్తుపల్లి డివిజన్ మామిడి పంటకు ప్రసిద్ధి. సత్తుపల్లి డివిజన్లో పద్దెనిమిది వేల ఎకరాలు మామిడి తోటలున్నాయి. అయితే జిల్లా వ్యాప్తంగా అన్ని డివిజన్లలో మామిడి తోటల పరిస్థితి ఇలాగే ఉందని తెలిపారు రైతులు. ప్రతి ఏడాది జనవరిలో పూసే మామిడి పూత ఈసారి ఫిబ్రవరిలో పూసింది.
పూత రావటం అయితే జరుగుతుంది కానీ అది నిలబడే పరిస్థితి లేదు. రైతు ఈ విధంగా ఉంటే మామిడి రైతు నిలబడే పరిస్థితి లేదు. కాబట్టి మనం ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి హార్టికల్చర్ ఏవో గారు కానీ ఎవరున్నారో తెలియని పరిస్థితి ఉంది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిలో. సరే, మన ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రివర్యులు ఉన్నారు. అసలు మామిడి రైతుని పట్టించుకునే రైతే లేని పరిస్థితి వచ్చింది ఇప్పుడు. ఈ విధంగా ఉంటే రైతు కనీసం అతను జీవనాధారం అటువంటి మామిడి తోట ఉన్న ఉపయోగం లేకున్నటువంటి పరిస్థితి వచ్చింది.
రైతులు పూత నిలవడం కోసం జనవరి నుంచే ఐదు నుంచి ఎనిమిది సార్లు వివిధ రకాల మందులు కొట్టినా పూత నిలవడం లేదు. మందులు స్ప్రే కోసం ఒక్కో ట్యాంకుకు పదివేల రూపాయల వరకు ఖర్చు చేయాల్సి వస్తుంది. తేమ శాతం లేకనే ఇలా పూత రాలుతుందని పలువురు రైతులు చెబుతున్నారు. మంచు కారణంగా మామిడి తోటల్లో ఎదుగుదల లోపిస్తుందని మామిడి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో మామిడి పంటపై దిగుబడిపై రైతుల ఆశలు సన్నగిల్లుతున్నాయి.
గత రెండు మూడు సంవత్సరాల నుంచి కనీసం పెట్టుబడి కూడా రాని దుస్థితిలో మామిడి రైతు ఇవాళ అలో లక్ష్మణ అని ఏడ్చే పరిస్థితి, బజార్న పడే పరిస్థితి మామిడి రైతుకు ఉన్నది. చీడపీడలతోని ఇప్పుడు వచ్చినటువంటి పూత కనీసం ఆగకుండా ఎన్ని మందులు పిచికారీ చేసినప్పటికి కూడా ఈ మందు ఆ మందు అని మాకు ఆ మందులు కొట్లో ఇస్తుంటే చేసినప్పటికి కూడా ఆ పూత నిలవక చాలా తీవ్రంగా ఆందోళన చెందాల్సి వస్తుంది. ఇదే తరుణంలో మేము హార్టికల్చర్ అధికారులు దీనికి ఉంటారని తెలుసుకొని అధికారులను మేము సంప్రదిస్తే కనీసం మా చరవాణికి కూడా స్పందించినటువంటి స్థితిలో వారు ఉన్నారు.
మామిడి తోటలను ఈ ప్రాంతంలో కౌలు రైతులు ఎక్కువగా పంటను కోసి విక్రయిస్తుంటారు. ముందుగానే ఎకరానికి ఇరవై నుంచి నలభై వేల వరకు తోటలను బట్టి కౌలు ధర నిర్ణయించుకొని తోటలను పోషణ చేస్తుంటారు రైతులు. జిల్లాలో పది నియోజకవర్గాల్లో మామిడి తోటలు ఉన్నాయి. ముఖ్యంగా తల్లాడ మండలంలోని కుర్నవల్లి, రంగంబంజర, రామానుజవరం, లక్ష్మీపురం, బస్వాపురం, మల్సురుండ, గాంధీనగర్ తండా, రేజర్ల, బిల్లుపాడు, వెంగన్నపేట, ముద్దునూరు, రంగాపురం, కలికొడిమ, పినపాక, తల్లాడ, గాంధీనగర్ తాండా, అన్నారుగూడెం, గోపాలపేట గ్రామాల్లో బాగా మామిడి తోటలున్నాయి. ఈసారి కౌలు రైతుల పరిస్థితి దయనీయంగా మారింది.
ఇక్కడ ఉన్నటువంటి అన్నాడంలో ఉన్నటువంటి మామిడి తోటలు కానీ, మిరప తోటలు కానీ, పళ్ళ కూరగాయల సాగు కానీ, పూలు కానీ, ఇవన్నీ పూల తోటలు వేసే వాళ్ళు ఎవరికి కూడా సూచనలు సలహాలు ఇవ్వకపోవడం వల్ల ఈ మండలంలోనే మా మండలం అన్ని గట్టిగా వెనకబడిపోతుంది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే మన గవర్నమెంట్ దీన్ని కల్పించుకొని ఇక్కడ ఉన్న రైతులకి సూచనలు సలహా ఇవ్వడం కోసం ఈ యొక్క హార్టికల్చర్ ఆఫీసర్ని కంపల్సరిగా మా అన్నారుగూడెం కానీ తల్లాడ మండలంలో పర్యవేక్షణ చేసుకుంటూ ఉండాలి. ఇదే విధంగా అన్నారుగూడెం కానీ ఏ గ్రామంలో అయినా సరే దీనికి గవర్నమెంట్కి కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఒక కూరగాయల సాగు చేయాలంటే ఒక ఎకరం ఉంటేనే వాళ్ళు దానికి అనేకమైనటువంటి రాయితీలు ఇస్తారు.
ఫిబ్రవరి నెలలో పూత వచ్చినప్పటికీ వేడి వల్ల పూత రాలిపోతుందంటున్నారు రైతులు. పూత నిలిచినా కాయలో పెరుగుదల ఉండక పూత పూసే సమయంలో రసం పీల్చే పురుగు ప్రభావం అధికంగా ఉంటుందని, దానివల్ల రైతులు పూర్తిగా నష్టపోయే పరిస్థితి ఏర్పడిందన్నారు. ఇకనైనా జిల్లా ఉద్యానవన శాఖ అధికారులు మామిడి తోటల పరిరక్షణకు సస్యరక్షణ చర్యలు, సలహాలు, సూచనలు అందించాలన్నారు. ప్రభుత్వం కూడా తమను ఆదుకోవాలని మామిడి రైతాంగం కోరుతుంది.
Welcome back. కుక్క చేసే పని కుక్క, గాడిద చేసే పని గాడిద చేయాలంటారు. లేదంటే వ్యవహారం బెడిసి కొడుతుందంటారు. ఎలన్ మస్క్ ప్రపంచానికి పరిచయం అక్కర్లేని పేరు. ఇప్పుడైనా నిత్యం వార్తల్లో నిలుస్తున్నాడు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కు రైట్ హ్యాండ్ అన్నట్లుగా బిల్డప్ ఇస్తూ చెలరేగిపోతున్న మస్క్ ను ప్రస్తుతం ట్రంప్ కొంత పక్కన పెట్టేసినట్లుగా ఉంది. అమెరికాలో ప్రభుత్వ ఉద్యోగుల తొలగింపు దగ్గర నుంచి ఆఫ్రికా, చైనా ఇలా ప్రతి ఒక్కరిపైన ప్రభావం చూపెడుతూ రెచ్చిపోతున్న మస్క్ కు తాజాగా షేర్ మార్కెట్ మస్కా కొట్టింది. ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడైన ఎలన్ మస్క్ సంపద ఒక్క దెబ్బతో బ్యాడ్ అయింది. Welcome back. నేటి నుంచి తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. దీంతో అసెంబ్లీ దగ్గర మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు. నిరసనలు, ర్యాలీలు, ధర్నాలకు అనుమతి లేదని పోలీసులు ఇప్పటికే స్పష్టం చేశారు. ఉదయం పదకొండు గంటలకు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగిస్తారు. ఆ తర్వాత అసెంబ్లీ వాయిదా పడే అవకాశం ఉంది. ఈ నెల పంతొమ్మిది లేదా ఇరవైన వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఇప్పటికే అన్ని శాఖల ఉన్నతాధికారులతో డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు సమావేశాలు నిర్వహించారు. ఆయా శాఖలకు బడ్జెట్లో నిధుల కేటాయింపులపై ప్రతిపాదనలు సమర్పించారు. ఈసారి తెలంగాణ బడ్జెట్ మూడు లక్షల ఇరవై వేల కోట్లు ఉండే అవకాశం ఉంది. ఈసారి అసెంబ్లీ సమావేశాల్లో కీలక అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఎస్సీ వర్గీకరణ, బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన బిల్లులను సభలో ప్రవేశపెట్టనున్నారు. ఇటీవలే జరిగిన కేబినెట్ భేటీలో ఈ నిర్ణయాలకు ఆమోదముద్ర వేశారు. డెలిమిటేషన్ ప్రక్రియపై తీర్మానం చేసే ఛాన్స్ ఉంది. ఫ్యూచర్ సిటీ అభివృద్ధి కోసం ప్రత్యేకంగా డెవలప్మెంట్ అథారిటీకి కేబినెట్ ఆమోదముద్ర వేసింది. ఈ విషయంపైన సభలో చర్చించే అవకాశం ఉంది. మరో breaking news చూస్తున్నాం. వైసీపీ మాజీ ఎంపీ విజయసాయిరెడ్డికి సిఐడి నోటీసులు ఇచ్చింది. నేడు విచారణకు రావాలని నోటీసులు ఇచ్చారు సిఐడి అధికారులు. కాకినాడ పోర్టు వాటాల బదిలీ కేసులో విజయసాయిరెడ్డిపై కేసు నమోదు చేసిన సిఐడి ఇదే కేసులో విచారణకు హాజరు కావాలని నోటీసులు ఇచ్చింది.
విజయసాయిరెడ్డికి ఇచ్చిన నోటీసుల్లో five nought six, three eighty four, four twenty, one nought nine, four sixty seven, one twenty B read with thirty four I P C సెక్షన్లను CID అధికారులు ప్రస్తావించారు. హైదరాబాద్కు చెందిన కొందరు వ్యక్తులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు విచారణకు రావాలని ఆదేశించినట్లు తెలుస్తోంది. వైసీపీ మాజీ ఎంపీ విజయసాయిరెడ్డికి సిఐడి నోటీసులు ఇచ్చింది. నేడు విచారణకు రావాలని నోటీసులు ఇచ్చారు సిఐడి అధికారులు. కాకినాడ పోర్టు వాటాల బదిలీ కేసులో విజయసాయిరెడ్డిపై కేసు నమోదు చేసిన సిఐడి ఇదే కేసులో విచారణకు హాజరు కావాలని నోటీసులు ఇచ్చింది. విజయసాయిరెడ్డికి ఇచ్చిన నోటీసుల్లో five nought six, three eighty four, four twenty, one nought nine, four sixty seven, one twenty B read with thirty four I P C సెక్షన్లను CID అధికారులు ప్రస్తావించారు. హైదరాబాద్కు చెందిన కొందరు వ్యక్తులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు విచారణకు రావాలని ఆదేశించినట్లు తెలుస్తోంది. మున్సిపల్ కమిషనర్ తీరుపై వైసీపీ నేత పేర్ని నాని అసహనం వ్యక్తం చేశారు. అధికార తెలుగుదేశం పార్టీకి కమిషనర్ తొత్తుగా వ్యవహరిస్తున్నాడని ధ్వజమెత్తారు పేర్ని. అధికార పార్టీ ఒత్తిళ్లతో తమ పార్టీ ఆఫీసు ముందు డ్రైన్ పై ఉన్న ర్యాంప్ ను ప్రోక్లైన్ తో ధ్వంసం చేశారని ఆరోపించారు. అధికారులు బాధ్యతాయుతంగా వ్యవహరించకపోతే ఇబ్బందులు తప్పవని హెచ్చరించారు ఆయన.
వచ్చేయమనండి.
వాళ్ళు ఏమంటారంటే ఇంకా డిసైడ్ చేయలేదు కదా,
అందుకే
ఎందుకు చేయడు?
డిసైడ్ చేయ
జూలైలో జూలైలో వస్తే ఇప్పుడు దాకా డిసైడ్ చేయకుండా అంత ఇర్రెగ్యులర్గా ఉద్యోగం చేస్తున్నాడండి. కోర్టు అంటే కూడా భయభక్తులు లేకుండా ఉన్నాడు మున్సిపల్ కమిషనరు.
యాక్చువల్ వాళ్ళ ఆర్డర్ సార్ అది అంటే వాళ్ళు ఏం చేశారని ఇప్పుడు ఇష్యూ
అది ఇంతవరకు
అలాగే సార్,
దీని వరకు మాట్లాడుతున్నాం కాబట్టి
ఈ రోజు ఇష్యూ
నే
ఇవాళ
వచ్చింది కాబట్టి
నేనేమన్నానంటే మా మా మాకైతే ఏమీ కమిషనర్ మాకు నోటీస్ ఇవ్వాలా, ఆర్డర్ ఇవ్వలేదు. మా ప్రాపర్టీ మేము లీజ్ అవుట్లో ఉన్నాం. ఈ ప్రాపర్టీలో ముప్పై మూడేళ్ళకి నేను లీజ్లో ఉన్నాను. ఈ ఈ ప్రాపర్టీలో లీజ్ కూడా పే చేసి ఉన్నాను నేను అడ్వాన్స్.
సార్
నన్ను లీజ్ వెకేట్ చేస్తే కోర్టు ఆర్డర్ ఏం లేదు ఈ ప్రాపర్టీలోంచి.
సార్
డెమాలిషన్ చేస్తాక నాకేమి నోటీస్ ఇవ్వలేదు. నువ్వు డీవియేషన్స్ కట్టావని కానీ, నువ్వు ప్లాన్ తప్పుడుతనంగా కట్టావని కానీ.
అంటే వాళ్ళనే ప్రొసీడింగ్స్ ఇచ్చాము, ప్రొసీడింగ్స్ మీద కదా సార్ కోర్టుకు వెళ్ళింది. ప్రొసీడింగ్స్ మీద సార్ రిట్ ఆఫ్
నేనేం సార్, కోర్టు ఫైనల్ చేసేసింది అంటున్నావు కదా,
అది ఆ డెసిషన్ కూడా వాళ్ళకే వదిలింది కదా సార్. డెసిషన్ ఇంకా ఫైనలైజ్ చేయలేదు కదా.
మరి ఇవ్వాలిగా నెక్స్ట్. అలాగే July, August, September, October, November, December, January, February, March, ఎనిమిది నెలలు అయింది కదా.
అది ఆ next finalise చేయలేదు sir. So అదే ఎస్ సార్.
అవును, ఎనిమిది నెలల నుంచి నాకు నోటీస్ ఇవ్వాలి కదా. అలాగే నేను ఈ సైటు కన్స్ట్రక్ట్ చేసింది నేను, నాకు నోటీస్ ఇవ్వాలి కదా.
మున్సిపల్ కమిషనర్ తీరుపై వైసీపీ నేత పేర్ని నాని అసహనం వ్యక్తం చేశారు. అధికార తెలుగుదేశం పార్టీకి కమిషనర్ తొత్తుగా వ్యవహరిస్తున్నాడని ధ్వజమెత్తారు పేర్ని. అధికార పార్టీ ఒత్తిళ్లతో తమ పార్టీ ఆఫీసు ముందు డ్రైన్ పై ఉన్న ర్యాంప్ ని ప్రొక్లైన్ తో ధ్వంసం చేశారని ఆరోపించారు. అధికారులు బాధ్యతాయుతంగా వ్యవహరించకపోతే ఇబ్బందులు తప్పవని హెచ్చరించారు ఆయన.
అధికారులకు డబ్బులు ఇచ్చిన చోట మాత్రం మళ్ళీ కట్టుకుంటున్నారు, అవి వదిలేస్తున్నారు కొన్ని చోట్ల. ఈ తప్పుడుతనాన్ని కట్టిపెట్టమని చెప్పని ఇటువంటి నీచానికి అధికారులు పాల్పడితే కనుక ఖచ్చితంగా మీరు మూల్యం చెల్లించాల్సి వస్తుంది. తప్పుడుతనంగా ఉద్యోగం చేయబాకండి, కక్షపూరితంగా ఉద్యోగం చేయబాకండి. కొట్టారు, మేము ఎక్కడ మాట్లాడట్లా, ఎందుకంటే ఉద్ధరించమని ఓటేశారు కాబట్టి ఆయన ఉద్ధరిస్తున్నాడు కాబట్టి మనం ఎందుకు అడ్డుపడటం అని చెప్పి మేము ఎక్కడ రాలే, మంచిదే కదా ఉద్ధరించు. అట్లానే పక్షపాత ధోరణితో మీ వార్డు ఇన్ఛార్జీలకు డబ్బులు ఇచ్చానో మీ పార్టీ వాళ్ళు అయితేనే అవి మాత్రం కొట్టరు, అవి మాత్రం ముట్టుకోరు. ఇటువంటి తప్పుడు ఉద్యోగం మానేయమని చెప్పని మున్సిపల్ అధికారులకు హెచ్చరిస్తున్నాం. లోపలికి వెళ్ళే మార్గాన్ని ర్యాంపును బద్దలు కొట్టి పైశాచిక ఆనందం ఇట్లా చేస్తున్నారు, ఇదే ఇంతేనా సార్? కాదండి, ఈ బిల్డింగ్ హ్యాండ్ ఓవర్ చేసుకోమని కోర్టు ఆర్డర్ ఇచ్చిందండి, రమ్మని హ్యాండ్ ఓవర్ చేసుకోమని అని చెప్పి. అంటే మీరు అధికారులను ఉసుగొలిపి పోలిస్తే ఇక్కడ ఎవడ పిరిగోడు ఎవడు లేడు. మా హక్కులకి మేము పోరాడతాం, ధర్మంగానే ఉన్నాం, న్యాయ.
ఇవాళ వైసీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా పార్టీ ఆఫీసులో పార్టీ అధినేత వైఎస్ జగన్ జెండా ఆవిష్కరించనున్నారు. ఈ నేపథ్యంలో ఏపీలో వైసీపీ పార్టీ నేతలు, కార్యకర్తలు పోరు ర్యాలీలు చేయనున్నారు. అన్ని కలెక్టరేట్ల వద్ద వైసీపీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించనున్నారు. బులెటిన్లో మరో breaking news చూస్తున్నాం. రాజమండ్రి సెంట్రల్ జైలుకు వెళ్లి రౌడీ షీటర్ వైసీపీ నేత బోరుగడ్డ అనిల్ కుమార్ లొంగిపోయాడు. ఏపీ హైకోర్టు సీరియస్ warning ఇవ్వడంతో ఇవాళ ఉదయం రాజమండ్రి సెంట్రల్ జైలు సూపరింటెండెంట్ ఎదుట బోరుగడ్డ అనిల్ కుమార్ లొంగిపోయాడు. సీఎం chandrababu, మంత్రి లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ వారి కుటుంబ సభ్యులను దూషించిన కేసులో అరెస్టై మధ్యంతర బెయిల్ పై ఉన్న వైసీపీ నేత రౌడీ షీటర్ బోరుగడ్డ అనిల్ లొంగిపోయాడు.
తల్లికి ఆరోగ్యం బాగాలేదన్న కారణంతో మధ్యంతర బెయిల్ పొందిన అనిల్ గడువు నిన్న సాయంత్రంతో ముగిసింది. అయినప్పటికీ లొంగికి పో అయినప్పటికీ లొంగిపోకపోవడంతో ఉత్కంఠ నెలకొని ఉంది. అయితే ఏపీ హైకోర్టు బోరుగడ్డకు సీరియస్ వార్నింగ్ ఇచ్చింది. మరోసారి మధ్యంతర బెయిల్ పొడిగించేది లేదని స్పష్టం చేసింది. హైకోర్టు ఆదేశాలతో బోరుగడ్డ ఎట్టకేలకు రాజమండ్రి జైల్లో లొంగిపోయాడు. రాజమండ్రి సెంట్రల్ జైలుకు వెళ్లి రౌడీ షీటర్ వైసీపీ నేత బోరుగడ్డ అనిల్ కుమార్ లొంగిపోయాడు. ఏపీ హైకోర్టు సీరియస్ warning ఇవ్వడంతో ఇవాళ ఉదయం రాజమండ్రి సెంట్రల్ జైలు సూపరింటెండెంట్ ఎదుట బోరుగడ్డ అనిల్ కుమార్ లొంగిపోయాడు. సీఎం chandrababu, మంత్రి లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ వారి కుటుంబ సభ్యులను దూషించిన కేసులో అరెస్టై మధ్యంతర బెయిల్పై ఉన్న వైసీపీ నేత రౌడీ షీటర్ బోరుగడ్డ అనిల్ లొంగిపోయాడు. తల్లికి ఆరోగ్యం బాగాలేదన్న కారణంతో మధ్యంతర బెయిల్ పొందిన అనిల్ గడువు నిన్న సాయంత్రంతో ముగిసింది. అయినప్పటికీ లొంగిపోకపోవడంతో ఉత్కంఠ నెలకొని ఉంది. అయితే ఏపీ హైకోర్టు బోరుగడ్డకు సీరియస్ వార్నింగ్ ఇచ్చింది. మరోసారి మధ్యంతర బెయిల్ పొడిగించేది లేదని స్పష్టం చేసింది. హైకోర్టు ఆదేశాలతో బోరుగడ్డ ఎట్టకేలకు రాజమండ్రి జైల్లో లొంగిపోయాడు. ఏపీ అసెంబ్లీలోని చాంబర్లోని సీఎం chandrababu అధ్యక్షతన సీఆర్డీఏ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి మంత్రులు నారాయణ, పయ్యావుల కేశవ్, సీఎస్ విజయానంద్, ఉన్నతాధికారులు హాజరయ్యారు. డెబ్బై మూడు పన్నులకు గత సమావేశంలో అథారిటీలో అనుమతులు ఇచ్చామని అన్నారు. ఇక యాభై తొమ్మిది పన్నులకు టెండర్లు ఓపెన్ చేశామని అన్నారు మంత్రి నారాయణ.
పద్నాలుగు పంతొమ్మిదిలో దాదాపు నలభై మూడు వేల కోట్ల రూపాయలతో టెండర్లు పిలిచి వర్క్స్ టేకప్ చేశాం. దాంట్లో దాదాపు యాక్చువల్గా తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు యాక్చువల్ ఖర్చు చేయడం జరిగింది. అయితే ప్రభుత్వం మారటం, గత ప్రభుత్వం రావటం, అమరావతి రాజధానిని అనేక ఇబ్బందులకు గురి చేయటం ఇది అందరికీ తెలిసిందే. అమరావతి రాజధాని చెడగొట్టాలని చేశారు. అయితే ఈ ప్రభుత్వం వచ్చే ముందు గవర్నమెంట్ రాగానే ఇమ్మీడియట్గా రాజధాని టేకప్ చేస్తానని చెప్పడం, చెప్పిన విధంగానే మొదటి క్యాబినెట్లోని దీని మీద డెసిషన్ తీసుకోవటం, దాని మీద యాక్చువల్గా అడుగులు వేయటం జరిగింది. అందుకని ఈ ప్రభుత్వం రాగానే వెంటనే ఒక కమిటీ వేసాం. ఆ కమిటీ యాక్చువల్గా అనేక దఫాలు కూర్చొని యాక్చువల్గా కొన్ని డెసిషన్స్ ఇచ్చింది, ఎలా క్లోజ్ చేయాలనేది. అదన్నీ ఇంజనీరింగ్ టెక్నికల్ కమిటీ. క్యాపిటల్ సిటీకి సంబంధించి ఐదు టవర్స్, ఐకానిక్ టవర్స్, కాలమ్స్ కూడా కొంత లేపారు. Diagrid form technology, diagrid form technology అది కన్స్ట్రక్షన్ పనికి వస్తుంది లేదని మళ్ళీ.
breaking news చూస్తున్నాం. పాకిస్తాన్ లో బలూచిస్తాన్ మిలిటెంట్లు దుశ్చర్యకు పాల్పడ్డారు. జఫర్ ఎక్స్ప్రెస్ ను హైజాక్ చేశారు. ఏకంగా ముప్పై మంది పాక్ సైనికులను కాల్చి చంపారు. అంతేకాదు, రెండు వందల పద్నాలుగు మంది భద్రతా సిబ్బందిని మిలిటెంట్లు బంధించారు. అయితే బందీని విడిపించేందుకు పాక్ సైన్యం ఆపరేషన్ చేపట్టింది. ఈ ఆపరేషన్లో పదహారు మంది ఉగ్రవాదులను ముట్టబెట్టింది మట్టుబెట్టింది. అలాగే నూట నాలుగు మంది ప్రయాణికులను భద్రతా బలగాలు రక్షించాయి. ఇక మిలిటెంట్లు హైజాక్ చేసిన జాఫర్ ఎక్స్ప్రెస్ లోని తొమ్మిది బోగీల్లో సుమారు నాలుగు వందల మంది ప్రయాణికులు ఉన్నట్లు సమాచారం. breaking news చూస్తున్నాం. పాకిస్తాన్ లో బలూచిస్తాన్ మిలిటెంట్లు దుశ్చర్యకు పాల్పడ్డారు. జాఫర్ ఎక్స్ప్రెస్ ను హైజాక్ చేశారు. ఏకంగా ముప్పై మంది పాక్ సైనికులను కాల్చి చంపారు. అంతేకాదు, రెండు వందల పద్నాలుగు మంది భద్రతా సిబ్బందిని మిలిటెంట్లు బంధించారు. అయితే బందీని విడిపించేందుకు పాక్ సైన్యం ఆపరేషన్ చేపట్టింది. ఈ ఆపరేషన్ లో పదహారు మంది ఉగ్రవాదులను మట్టుబెట్టింది. అలాగే నూట నాలుగు మంది ప్రయాణికులను భద్రతా బలగాలు రక్షించాయి. ఇక మిలిటెంట్లు హైజాక్ చేసిన జాఫర్ ఎక్స్ప్రెస్ లోని తొమ్మిది బోగీల్లో సుమారు నాలుగు వందల మంది ప్రయాణికులు ఉన్నట్లు సమాచారం.